మతం కన్నా మానవత్వమే మరో జన్మకు కారణమవుతుంది. ఎవరికైనా ఒక రూపాయి దానం చేయాలంటే ఆలోచించే రోజులు ఇవి. అలాంటిది ప్రమాదం జరిగి ఇల్లు ఖాళీ బూడిదైపోతే నూతనంగా ఇల్లు నిర్మించి బాధితులకు ఇచ్చిన Degala Nagendra foundation doctor B R Ambedkar Konaseema జిల్లా ఎంత్రీ ఛానల్ జిల్లా ప్రతినిధి పెయ్యాల శ్రీనివాస్ అందించిన వివరాల మేరకు అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం ఆర్యవటం గ్రామంలో ఒక దళిత కుటుంబానికి చెందిన పూరి గుడిసె ప్రమాదవశాత్తు కాలిపోయింది. అయితే నిరుపేద కుటుంబానికి ఏదో విధంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో స్థానిక సర్పంచ్ గ్రామస్తుల ఆధ్వర్యంలో కాజులూరు బాబీ దగ్గరికి సమస్య పరిష్కారం కోసం కోరగా ఈ సమస్యను పరిష్కారం చూపే విధంగా బాబీ స్నేహితుడు అయిన డేగల నాగేంద్ర ఫౌండేషన్ అధినేత దగ్గరికి తీసుకుని వెళ్ళగా వెంటనే డేగల నాగేంద్ర స్పందించి ఎంత ఖర్చు అయినా పర్లేదు, పర్మనెంట్ గా గృహ నిర్మాణం చేయాలని నిర్వహించి వెంటనే కార్యనిర్వహణ చర్యలు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా నేడు గృహప్రవేశం జరిగింది. బాధితులు కళ్లలో ఆనందాలకు అవధులు లేకుండా పోయాయి. ఈ సందర్భంగా డేగల నాగేంద్ర ఫౌండేషన్ అధినేత నాగేంద్ర మీడియాతో మాట్లాడుతూ కులం మతం కన్నా మానవత్వమే మనల్ని కాపాడుతుందని, నిరుపేదలకు సహాయం చేస్తూ వచ్చిన ఆనందం మాటల్లో వివరించలేమని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది కాజులూరు మండలం ఆర్యవటం గ్రామం. నా పేరు బాబీ. ఈ రోజున కొద్ది రోజుల కిందట అగ్ని ప్రమాదంలో ఒక నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి తాటకీలు పూర్తిగా దగ్ధం అవడం, దాంతో వాళ్ళకు ఉన్నటువంటి బంగారం కావచ్చు, వస్తువులు కావచ్చు, కనీసం ప్రతిదీ కూడా కాలి బూడిదైపోయాయి. కనీసం తినడానికి కూడా ఏమీ ఇంట్లో మిగిలిన పరిస్థితుల్లో కట్టుబట్టలతో కుటుంబం రోడ్డు మీద పడింది. పడినప్పుడు ఆర్యవటం గ్రామానికి సంబంధించినటువంటి ఈ స్థానిక దళిత నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ సోదరులందరూ కూడా మానవత్వంతో స్పందించి ఆ కుటుంబానికి అండగా నిలవాలనుకోవడం జరిగింది. తలా రూపాయి వేసుకుని వాళ్ళకి ఏమైనా సాయం చేద్దాం అనుకునే సందర్భం వచ్చినప్పుడు వాళ్ళ ఈ సమస్యను మేము అనుకుని అప్పటికే ఒక నాకు నాతో గతం నుంచి కూడా సేవాపరంగా ఎంతో చక్కటి స్నేహపూర్వకంగా ఉన్నటువంటి నాగేంద్ర గారిని, ఏమైనా మీరు ఏమైనా అవకాశం ఉంటే ఇంటికి ఏమైనా సహకరించి ఇంటి నిర్మాణం చేద్దాం అనుకుంటే మీరు ఏమన్నా మీ వంతు సహాయం ఏమైనా చేస్తారని చెప్పి ఆయన్ని అడగడం జరిగింది. అడిగినప్పుడు ఆయన పెద్ద మనసుతో స్పందించి నేను సాయం చేయడం కాదు సోదరా, ఆ కుటుంబం ఏం లేదంటారు కాబట్టి చిన్నపిల్లలు ఎందుకంటే కమ్యూనిటీ హాల్లోనో లేకపోతే వీళ్ళు వాళ్ళ వాళ్ళ పడుకునే పరిస్థితుల్లో ఇబ్బంది పడేవారు. అలాంటప్పుడు ఆ నాగేంద్ర గారిని అలాగే సర్పంచ్ గారిని ఆశ్రయించడం జరిగింది. పన్నెండు సర్పంచ్ గారిని ఆశ్రయించినప్పుడు ఆయన పెద్ద మనసుతో స్పందించి ఇలాంటి కుటుంబానికి మనం ఆసరాగా నిలిస్తేనే కదా మన జీవితానికి పరమార్థం చెప్తూ ఆయన డిసైడ్ అవ్వడం జరిగింది. ఈ పదిహేను రోజుల కిందట ఇంటికి శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేసిన ఆయన చెప్పారు, ఇరవై రోజుల లోపే దాని ఇంటి నిర్మాణం పూర్తి చేస్తా అన్నారు. ఇరవై రోజుల్లోపు ఎలా చేస్తారు అనుకున్న దాన్ని సామాన్యుడి కన్నా అసామాన్యులు కట్టుకునే రీతిలో కేవలం పైన ఏదో వేసి పెట్టేసి ఫార్మల్గా పెట్టేసి అనిపించుకున్నట్టు కాకుండా పూర్తి స్థాయిలో పిల్లాల్సిన అవసరం లేదు. రేపు పొద్దున్న పైన ఇంకో ఇంకో ఫ్లోర్ వేసుకోవడానికి అనుకూలంగా ఉండేలా శుభ్రంగా ఇల్లంతా కూడా చక్కటి టైల్స్ వేసి, అంటే ఒక బెడ్రూమ్ ఒక కిచెన్ అనుకుని కట్టించాం. కట్టించిన తర్వాత మరి మా మనసు మార్చుకుని, ఎందుకంటే ఆ రెండు రూమ్స్ కూడా బెడ్రూమ్స్ కింద మార్చుకుని వాడుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కిచెన్ కి ఎక్స్టెన్షన్ బయట పెట్టుకున్నారు. ఎందుకంటే అంత అందంగా వచ్చింది ఇల్లు అనేది. ఆ చాలా తక్కువ సమయంలో చాలా తక్కువ సమయంలో మనస్ఫూర్తిగా ఇది నా కుటుంబం అనుకునే అంకిత భావంతో సహకరించినటువంటి డిఎన్ఎఫ్ ఏదైతే ఫౌండేషన్ లో ప్రతినిధి నాగేంద్ర గారికి, అలాగే సర్పంచ్ తిరుమల బందలపూడి సర్పంచ్ తిరుమల వెంకటేశ్వర సత్యనారాయణ గారికి, అలాగే ముఖ్యంగా ఈ చక్కటి గృహ కల్పనకు మా ద్వారా కానీ కృషి చేసినటువంటి స్థానికంగా ఉండే దళిత నాయకులందరూ కూడా నాకు ధన్యవాదాలు పదే పదే తెలియజేస్తాను. ఎందుకంటే వాళ్ళ సెలవు బట్టి సమస్య మాకు పూర్తిగా తెలియదు కాబట్టి, అలాగే గ్రామస్తులు ఈ కార్యక్రమంలో ప్రోత్సహించిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ డిఎన్ఎఫ్ ఫౌండేషన్ ఏదైతే ఉందో ఫౌండేషన్ మరింత ముందుకు సాగాలని, మరింత మందికి తద్వారా మంచి జరగాలని ఆశిస్తూ thank you అన్నారు కూడా.
ఆర్యవాటం అండి, కాజులూరు మండలం, అలా కొండల దుర్గభవాని అండి నా పేరు. మాకు ఇల్లు కాలిపోయి పది నెలల దగ్గరగా సుమారు అవుతుందండి. ఇల్లు కట్టాలని కూడా ఉద్దేశం లేదండి. నేల మీద పడిపోయిన పిల్లలతోటి ప్రతి ఒక్కరి సాయం కోరాను, అవుతుంది అనేసి అన్నారు. ఇంతలో బాబీ గారు ద్వారాగా, అలాగే మన ప్రెసిడెంట్ల ద్వారాగా, అలా ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారండి, మన గ్రూపులు అందరూనే, వాళ్ళ ద్వారాగా బాబీ గారు తీసుకొచ్చి ఆ సమక్షంలో నాగేంద్ర గారి ద్వారాగా నాకు ఇల్లు అనేది సమకూరిందండి. ఈ రోజు నేను ఇలా నీడలో ఉన్నానంటే ఇల్లు పెట్టిన ఆజ్ఞ భిక్ష సార్.
అలాగే
అలాగే అందరి ద్వారాగా కూడా నేను ఇల్లు కట్టాలని అనుకోలేదండి అసలు, కానీ వీళ్ళ ద్వారాగా నాకు ఇల్లు అయినందుకు చాలా చాలా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. Thanks అండి.
నమస్తే, నమస్కారం అండి. ఇల్లు కాలిపోయి ఒక నిరుపేద దళిత కుటుంబం వీధిన పడ్డారు అని మాట తెలిసినప్పుడు నా స్నేహితులైనటువంటి బాబీ గారు నా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నా డేగల నాగేంద్ర ఫౌండేషన్ నుండి మా టీంని పంపించడం జరిగింది. దగ్గరుండి మొత్తం అంతా రెక్కీ చేసి ఏ విధంగా చేస్తే బాగుంటుందని మా మిత్రుడైనటువంటి మేస్త్రి వీరబాబు గారి సహకారంతో ఏ విధంగా స్కెచ్ వేస్తే ఎలా అవుతుంది, ఎంతవరకు వస్తుంది, ఏంటి అనేది మొత్తం అంతా కూడా కూలంకషంగా చర్చించి పదిహేను రోజుల కాల వ్యవధిలో మనం ఈ గృహ నిర్మాణం చేయడం జరిగిందండి. దీనికి మనం పట్నం నుంచి ఎవరిని పెద్ద పెద్ద ఇంజనీర్లని, టెక్నాలజీలని వాడలేదు. అందుబాటులో ఉన్న మనతో తిరిగిన మేస్త్రులే వారి అనుభవంతో కట్టిన ఇల్లు ఇది. ఒకసారి మీరు నమూనా చూడొచ్చు ఏ విధంగా ఉందో. సో ఒక నిరుపేద కుటుంబానికి నా ఫౌండేషన్ నుంచి, డేగల నాగేంద్ర ఫౌండేషన్ నుంచి ఈ విధంగా ఈ ఇల్లు ఇవ్వడం అనేది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మిత్రులు బాబీ గారికి, ఈ పేట పెద్దలకు, గ్రామ పెద్దలకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఈ మా చెల్లెమ్మ కుటుంబానికి ఈ విషయంలోనే కాదు ప్రతి విషయంలోని అండగా ఉంటామని చెప్పి డేగల నాగేంద్ర ఫౌండేషన్ నుంచి నేను అభయమిస్తున్నాను.